మృగశిర కార్తె సందర్భంగా ఉబ్బస నివారణి మందును డాక్టర్ దేవరకొండ ధన్వంతరి ఆధ్వర్యంలో పంపిణీ చేశారు.
కీర్తిశేషులు దేవరకొండ చంద్రమౌళి గారి స్మారకార్థం వశిష్ఠ సేవాశ్రమ చారిటబుల్ ట్రస్ట్ వరంగల్ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు ఆయుర్వేద అభిమాని, ఆర్య సమాజము నిర్మాణంలో స్వతంత్ర సమరయోధుడు, క్రియాశీలకంగా గత ముప్పై సంవత్సరాలుగా మృగశిర కార్తీ ఉబ్బస నివారణి మందును ఉచితంగా పంపిణీ రెండు వేల నాలుగు నుండి వారి కుమారుడు శ్రీ దేవరకొండ జ్ఞానేశ్వర్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. మరియు వారి మనవడు డాక్టర్ దేవరకొండ ధన్వంతరి ఆధ్వర్యంలో ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు రోజున Devarakonda Chandramouli and son ayurvedic store బట్టల బజార్లో నిర్వహించడమైనది. కావున ఈ సదవకాశాన్ని ప్రజలు సద్వినియోగపరుచుకున్నారు. Doctor B Venkateswarlu B A M S N D మరియు డాక్టర్ దేవరకొండ ధన్వంతరి ఆధ్వర్యంలో దీర్ఘకాలిక రోగులకు సలహాలు సూచనలు ఇవ్వనైనది. రోహిణి కార్తీ ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభం. ఎండ వేడమి తీవ్ర స్థాయికి పెరిగి తేదీ ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం మొదలు మృగశిర కార్తీ ప్రారంభము. వర్షాభావము జరిగి ఒకేసారి తీవ్ర వేడిమి నుండి ఒకేసారి చల్లబడడం వలన బ్యాక్టీరియా ఉత్పన్నమవును. కావున ఈ సమయంలో ఈ ఆయుర్వేద మృగశిర కార్తీ మందు తీసుకోవడం మూలమున దగ్గు, దమ్ము, ఆయాసము, ఎలర్జీ, శ్లేష్మ వ్యాధులను రోగ నిరోధక శక్తి మందును ప్రతి ఒక్కరూ వినియోగించుకున్నారు. సుమారు వెయ్యి మందికి పంపిణీ చేయడం జరిగింది. ఈ సదవకాశమును ప్రజలు వరంగల్ పట్టణ ప్రజలే కాకుండా ఇతర జిల్లాల నుండి కూడా వచ్చి ఈ అవకాశాన్ని ప్రజలందరూ అనేక సంవత్సరాల నుండి వినియోగించుకుంటున్నారు.